అందరికీ నమస్కారం. నేను బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు అసలు సీజనల్ ఫ్రూట్స్ ఎలా వస్తున్నాయో ఇప్పుడు సీజనల్ జ్వరాలు కూడా అలానే వస్తున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలము, అందులో దోమలు అవన్నీ ఉంటాయి. దోమలు ఉన్నా లేకపోయినా వర్షాకాలం వచ్చిందంటే ఎక్కువగా జలుబులు, దగ్గులు, మళ్ళీ జ్వరాలే వస్తాయి కదా. అలానే ఇప్పుడున్న మొత్తం ఇక్కడ మా సైడ్ అయితే మాత్రం అందరికీ ఇప్పుడు అదే ప్రాబ్లం ఉంది. ఇది మంగళవారం అండి తీసాను ఈ వీడియో అనేది. తెల్లవారైతే మాత్రము తొందరగా స్నానం అయితే చేసేసుకొని ఇలా దీపారాధన అనేది చేసేసుకుంటున్నాను. ఇంకా దీపారాధన చేసేసుకున్నాక ఇంకా వంట ప్రాసెస్ అనేది చెయ్యాలి. బాబుకి ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టలేదు, టిఫిన్ అయితే పెట్టాను. వాడైతే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా లంచ్ ఏం వండదామా అని ఇంకా ఆలోచిస్తున్నాము. అంటే శ్రావణ మాసం అంతా కూడా నాన్ వెజ్ వండలేదు కదండి. ఇంకా శ్రావణ మాసం అయిపోయింది, ఇంకా వండదాము అనుకుంటే వినాయక చవితి అయితే వచ్చింది. వినాయక చవితి అంటే ఈ 5 రోజులు కూడా పూజలు అయ్యాయి కదా. పూజలు అయిపోయి వినాయక నిమజ్జనం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఏదో ఒకటి తెచ్చుకొని వండుకుందాము అని అనుకుంటున్నాము. అంటే ఏం వండాలో ఏంటనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. తెస్తే కానీ ఏంటనేది తెలియదు. చికెనా, చేపలా, మటనా ఏంటనేది నాకైతే తెలియదు. ఇక్కడైతే ఫస్ట్ అయితే శనగలు అయితే నానపెట్టాను. శనగలు, ఇవి పెసలు ఇవన్నీ ఉన్నాయండి. వీటితో నానపెట్టి బాబుకి తెల్లవారి ఇద్దామని నానపెట్టాను. వాడికైతే బాదం ఇచ్చేసాను కదా. ఇంక ఇవన్నీ ఇలా టిష్యూలో పెట్టేసామనుకోండి, అంటే క్లాత్లో కట్టేసి పెట్టినా మొలకలు వచ్చేస్తాయి. నీరంతా వాడిపోయినాక ఇలా టిష్యూలో పెట్టేసి బాక్స్ మూత పెట్టేసామనుకోండి, నెక్స్ట్ డేకి అనేవి మొలకలు చాలా బాగా వచ్చేస్తాయి. అవి పిల్లలకి ఇస్తే చాలా మంచిది. పిల్లలే కాదు మనం కూడా తినొచ్చు. ముందు రోజు ఇవన్నీ కూడా ఇలా చేసుకొని ఉంచుకున్నామంటే నెక్స్ట్ డేకి మొలకలు అనేవి చాలా బాగా వచ్చేస్తాయండి. అవి అనేది బాబుకి ఇవ్వడానికి కానీ ఇంట్లో వాళ్ళం ఎవరమైనా తినడానికైనా ఉపయోగపడతాయి. అవి అయితే నానపెట్టేసి ఒక బాక్స్లో పెట్టేసాను కదా. ఇంక ఇక్కడైతే మాత్రం లైట్గా ఎండ అయితే ఎక్కుతున్నట్లుగా అనిపిస్తుంది. అందుకని బట్టలు అవన్నీ కూడాను ఉతికేసాను. కొంచెం ముందే టెడ్డీ బేర్ అయితే సోఫా మీద వేస్తుంటాను కదా, అదైతే చాలా నల్లగా అయిపోయింది. అది ఎప్పటి నుంచి ఉతకాలనుకుంటే ఇంకా ఉతకడం అవ్వలేదు. ఇంకా ఆ దూదితో కానీ ఉతికామనుకోండి ఎండ కూడా పెద్దగా ఎక్కట్లేదు. ఇంకా ఎండదేమోనని దాంట్లో ఉన్న దూదల్లా తీసేసి ఇది నానపెట్టి ఉతికేసి ఇలా అయితే ఆరపెట్టేసాను. ఇవన్నీ బెడ్షీట్లు అవన్నీ కొన్ని కొన్ని అయితే వాడినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఉతికేసి మేడపైన అయితే వేసేసాను. ఇంకా
మా బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడే చెప్పాడండి, ఇన్ని రోజులు కూడా నాన్ వెజ్ వండలేదు కదా, మటన్ బిర్యానీ చెయ్యు అని. అయితే మా వారికి చెప్పానండి, ఒక అర కేజీ మటన్ తే బిర్యానీ చేద్దామా అని. మా వారు అనేది కేజీ చికెన్ పట్టుకొని వచ్చారు. అదేంటి మటన్ తెమ్మని చికెన్ తెచ్చావా అని అంటే, మంత్ ఎండింగ్ కదా మటన్ ఎలాగ వస్తుందని చెప్పారు. నిజమే కదా, మన మిడిల్ క్లాస్ వాళ్ళం మంత్ ఎండింగ్ మంత్ స్టార్టింగు మనకి అమౌంట్ ఎలాగుంటుంది చెప్పండి. అందులోని ఈ నెల అంతా కూడా ఖర్చులు అవుతూనే ఉన్నాయి, పూజలు గట్రా ఎక్కువగానే ఉన్నాయి.
ఖర్చు చాలా ఎక్కువ ఉన్నదండి. స్కూల్ ఫీజులు అవన్నీ కూడాను చూసుకొని నేను అడగవలసిందే, అనవసరంగా అడిగిసానే నేను కూడా ఆలోచించలేకపోయాను అనుకున్నాను. అయితే నేమైందిలే చికెన్ బిర్యానీ చేసేయాలని అన్నారు. చూస్తే బాస్మతి రైస్ కూడా నిండుకుందండి. మంత్ ఎండింగ్ కాబట్టి మరి సరుకులు కూడా నిండుకొని ఇంకెందుకులని చికెన్ కర్రీ అనేది చేసేస్తున్నాను. ఈ లోపు అయితే మా వారు ఫోన్ చేశారు. అయితే మన ఇంటికి ఒకరు చుట్టాలు వస్తున్నారు, కొంచెం రైస్ ఉందా సరిపోద్దా లేదా అని. లేదులే కుక్కర్లో కొంచెం రైస్ పెట్టేస్తానులే అని అంటే ఈ లోపు అయితే గ్రేవీ పెట్టేద్దామని ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువగా పెట్టి చికెన్ అయితే వండేస్తున్నాను.
వచ్చిన చుట్టాలది ఒక్కలే కాబట్టి ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ చేసి పెట్టేయవచ్చు. అయితే అడ్జస్ట్ చేయడం అంటే చుట్టాలు అనేది ఒక్కలవని, ఇద్దరు అవని, ముగ్గురు అవని, మనం భోజనం టైంకి వచ్చిన వాళ్ళకి మనం తిన్నా తినకపోయినా, మనకున్నా లేకపోయినా వాళ్ళకి మాత్రము కడుపు నిండుగా అన్నం పెట్టడం అనేది మంచిది.
ఇలా మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టిన వాళ్ళం అందరం కూడాను ఇలానే ఉంటాము. మనకు ఉన్నంతలోనే ఆనందంగా ఉంటాము. అదే కాక సర్దుకుపోయే తత్వం కూడా ఉండాలి. ఈ సర్దుకుపోయే తత్వం అనేది నేను మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇల్లు అనేది రైల్వే స్టేషన్ దగ్గరలోనేనండి. మా ఇంటికి ఎవరు చుట్టాలు వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చేవాళ్ళు. ఇంకా వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చి ఇంట్లో భోంచేసేసి ట్రైన్ ఎక్కి వెళ్ళేవాళ్ళు. ఒకవేళ వాళ్ళు ఊరు నుంచి వచ్చినా సరే ట్రైన్ దిగినప్పుడు మా ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళేవాళ్ళు. ఇంకా మా అమ్మకు ఉన్నా లేకపోయినా ఇంట్లో ఉందా లేదని ఆలోచించకుండా ఉన్నంతలోనే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టడం కాక ఇంకా ట్రైన్లో కూడా క్యారేజీలు అనేవి కట్టేదండి బాక్సు. అయితే ఇలా కడుతుండేది కదా, ఇంకా మా ఇంటికి వస్తూనే ఉండేవాళ్ళు. ఇంకా మాది రిలేషన్ కూడా చాలా పెద్దదే. అయితే ఇలా కట్టేటప్పుడే ఇంకా పక్కనున్న గట్రా యాక్చువల్గా అడుగుతారు కదా, ఏదో ఒక రోజు రెండు రోజులు అంటే కాదు, మా ఇంటికి వెళ్ళలేదన్నా ఇంకా కనీసం ఒక నెలలోనే ఒక 6-7 సార్లైనా చుట్టాలు వచ్చేవాళ్ళు, వెళ్తుండేవాళ్ళు. పండగ టైంలోనైతే మరీ ఇంకా ఘోరంగా ఉండేది, వస్తూనే ఉండేవాళ్ళు. ఎప్పుడు పెడితే అప్పుడు రోజు వచ్చేవాళ్ళు అనమాట పండగ టైంలో. ఎందుకంటే వాళ్ళు పండగకి ఊరికి వచ్చేవాళ్ళు కదా, వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చేవాళ్ళు. ఇలా వస్తే వంట అయితే చేసేది కదా మా అమ్మ. అది పక్కింటి ఆవిడ అడిగేది అనమాట, ఏంటి ఇలాగా అని. ఆవిడ ఒక పొడుపు కథ చెప్పేదండి. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి, ఈ పొడుపు కథ నాకు తెలుసు అని. ఏంటంటే చుట్టాలు ఉన్నమ్మాట వండలేక చచ్చిందంట, చుట్టాలు లేనమ్మాట నిట్టట్టుకి ఏడ్చిందంట. అంటే చుట్టాలు ఉన్నమ్మ ప్రతిరోజు వస్తున్న వాళ్ళకి వండి పెట్టి ఆవిడ బాగా విసిగిపోయేదన్నమాట. ఇంకా లేని ఆవిడ అనేది మా ఇంటికి ఎవరు రావట్లేదే, మా ఇంట్లో ఎవరు తినట్లేదే అని అట అలా దిగులుగా కూర్చొని ఉండేదట. ఈ పొడుపు కథ గుర్తొచ్చి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇది మీకు ఎంతమంది తెలుసు అనేది కామెంట్ చేయండి. ఏదేమైనా సరే మన అమ్మ వాళ్ళకున్నంత ఓపిక ఇప్పుడు మనకు లేదు, మనకున్నంత ఓపిక మన పిల్లలకి లేదండి. మన పిల్లలకి మనం చెప్పుకోవాలి, ముఖ్యంగా మన ఆడపిల్లలకైతే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఉండవలసింది వాళ్ళే. అప్పుడు మా అమ్మ అలా చేసి మాకు ఎలా చెప్పబట్టే మేము వచ్చి ఇప్పుడు మా ఇంట్లో అంటే ఇంత నీట్గా ఉండగలుగుతున్నాము, ఇంత నీట్గా చెప్పగలుగుతున్నాము. అంటే ఇంట్లో ఉండే కష్టాలు అన్నమాట, మిడిల్ క్లాస్లో ఉండే కష్టాలు అవన్నీ కూడా అనుభవించాం కాబట్టి ఎంత మిడిల్ క్లాస్లో ఉన్నా సరే మన లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతున్నాము. అదే కానీ ఇంకా లేదు, ఇప్పుడున్న పిల్లలకి ఏకం లగ్జరీ, పుట్టినప్పటి నుంచే లగ్జరీగా మనం పెంచుతున్నామంటే ఇంకా వాళ్ళు అత్తారింటికి వెళ్ళే లైఫ్ ఇంకెంత లగ్జరీగా ఉపయోగించుకుంటారో అది మనం కొంచెం ఆలోచించుకొని పేరెంట్స్గా మనం కొంచెం కొంచెం చెప్పుకోవాలి ఇవన్నీ కూడాను. మీతో మాట్లాడుతూనే ఇంకా నా వంట అంతా కూడా అయిపోయింది. బాబు క్యారీస్ కూడా కట్టేసాను. ఈరోజు అయితే మాత్రం చికెనే తెచ్చారు, చికెన్ అయితే వండేసి పెట్టేసాను. ఇంకోసారి అయితే ఇంకా నెక్స్ట్ వీక్ అయినా సరే మటన్ కొనేసి వాడికైతే మటన్ బిర్యానీ అయితే చెయ్యాలి. ఇంక చూస్తాను. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే వచ్చాయండి. ఇంకా ఉల్లిపాయలు అయితే కొనేసి ఇలా గాలిలో ఆరేస్తామంటే గాలి కొద్దిగా ఆరాయి అనుకోండి, ఇవేం అయిపోవు. ఇంకా కొద్ది రోజులు అయితే మనకి నిల్వ ఉంటుంది, 15 రోజులు ఇంకా 20 రోజులు అయితే ఉంటాయి. మనకి ఎక్కువగా ఉల్లిపాయలు టమాటాలు ఉంటే చాలు ఇంట్లోన. ఏ కూరలు ఉన్నా లేకపోయినా మన మధ్యతరగతి వాళ్ళం ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసి అయినా సరే, కూరలు అనేవి కూరగాయలు కొంచెం తక్కువగా వేసి అయినా సరే అడ్జస్ట్ చేసి అలా సరిపెట్టేస్తాము. ఇక్కడ భోజనాలు కూడా అయిపోతున్నాయండి. ఇంకా రైస్ సరిపోదేమోనని కొంచెం కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టాను. ఇక్కడ వాళ్ళకి వీడియో తీసి పెడితే నచ్చుద్దో నచ్చదో ఏమో తెలియదు కానీ చిన్న క్లిప్ అయితే వీడియో అయితే తీసాను అంతే, అంతకు మించి ఏం తీయలేదు. అయితే ఒక విషయం అండి చివరిగా చెప్పాలనుకుంటున్నాను. ఒక్కరు సంపాదించిన సంపాదన మీద నలుగురు కూర్చొని తిన్నంత వరకు మన లైఫ్లు ఇలానే ఉంటాయి. మనం మిడిల్ క్లాస్లో మ్యాక్సిమం నలుగురు చూసి జడిసిపోతాము. ఆ నలుగురు వచ్చి మనకి కానీ ఇంట్లో ఏమైనా లేకపోతే వాళ్ళు వచ్చి పెట్టరు, పెంచరు కదా. అందుకే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనకు మినిమం సేవింగ్స్ కూడా ఉండట్లేదండి. ఇప్పుడున్న చదువులు ఖర్చులు అలా ఉన్నాయి. అందుకే మన ఇంట్లో ఆడవాళ్ళం కూడా ఏ పని చేయలేం చెప్పండి. టైలరింగ్ ఏదో ఒకటి నేర్చుకొని, మగ్గం వర్క్ ఏదో ఒకటి నేర్చుకొని ఇంట్లో వాళ్ళకి కొంచెం చల్లనీళ్ళకి వేడి నీళ్ళ కొంచెం తోడుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.